నమస్తే, welcome to TV999 news. Mancherial జిల్లా బెల్లంపల్లి నియోజకవర్గం బెల్లంపల్లి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం ఆవరణలో ఉమ్మడి భీమిని మండల జనహృదయ నేత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మాధవరపు వెంకట నరసింగారావు పుట్టినరోజు వేడుకలు జరిపి కేక్ కట్ చేపించిన జానకాపూర్ నరసింగరావు యూత్ ఫోర్స్, బోరిగాం జలపతి, కొత్తకొండ తిరుపతి, గుల్బం దుర్గప్రసాద్, నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ అభ్యర్థి ఏల్పుల రోహిత్, కొత్తకొండ సంతోష్, ఏల్పుల మల్లేష్, జిల్లపల్లి మల్లేష్, జేసీబీ తిరుపతి, కొత్తకొండ అంజీ, యూత్ కాంగ్రెస్ నియోజకవర్గ అధ్యక్షుడు ముడిమడుగుల మహేందర్ మరియు అభిమానులు పాల్గొన్నారు.
హ్యాపీ బర్త్డే చెప్పలు.
Thank you అందరికీ, thank you, thank you.
నేను చెప్తా, మళ్ళీ మాట్లాడతాను. ఓకే, నేను చెప్తా.
Thank you. నేను కరీంనగర్ పోతున్నా, మా ఫ్రెండ్ వాళ్ళ భార్య చనిపోయింది.